అమరావతిని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం నలభై వేల కోట్ల రూపాయలు అప్పు అయితే చేస్తుంది. ఇంతకుముందు చేసినటువంటి అప్పులు కాకుండా ఇంతకుముందు పద్నాలుగు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి తీసుకొచ్చారు. అది కాకుండా మరో పద్నాలుగు వేల కోట్లు అంటే ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు డబ్బు ఇప్పుడు అప్పుగా తెస్తున్నారు. అంటే పద్నాలుగు వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లు, ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఇది కాకుండా అదనంగా హడ్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు మంజూరు అవుతుంది. మొత్తం ఇప్పుడు ఇంచుమించు నలభై వేల కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు అమరావతి మీద అయితే పెట్టబోతున్నారు. ఈ అమరావతి మీద ఇంత డబ్బు పెడితే తొందరగా నిర్మాణం పూర్తవుతుందనేది కూటమి ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చెబుతున్నటువంటి మాట. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాజధానిని నిర్మించే కంటే రేపు పొద్దున్న అంటే మనకు అవసరమైనటువంటి రాజధానిని నిర్మించుకొని అప్పుల బాధ లేకుండా చూస్తే బెటర్ కదని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం మరి కొంతమంది విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే అప్పో సప్పో ఇప్పుడు ఏదో ఒక విధంగా అమరావతిని నిర్మించి తొందరగా వృద్ధిలోకి తీసుకొస్తే దాని ద్వారా అప్పులు కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది, కంపెనీలు వస్తాయి, పెట్టుబడులు వస్తారు, అన్ని విధాలుగా కూడా ప్రభుత్వానికి చాలా లాభం. అప్పులు చేయకుండా అభివృద్ధి లేకుండా సగం సగం చేసేస్తే ఎవరు పెట్టుబడిదారులు రారు. దానివల్ల అప్పులు చేయనట్టు ఉంటుంది, కానీ ఎంతో కొంత అప్పులు అయితే ఉంటాయి. ఆ అప్పులు కట్టడానికి కూడా ఈ డబ్బులు రావు, ఆ కొంచెం అప్పులకి వడ్డీలు కట్టడానికి కూడా డబ్బులు రావు. కాబట్టి ఈ విధంగా ఎక్కువ అప్పులు చేసైనా సరే ప్రస్తుతానికైతే నిర్మిస్తే బెటర్ కదా అంటున్నారు. ఇప్పుడు వీటన్నింటికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతులతోనే అప్పులు అయితే చేస్తున్నారు. కానీ వడ్డీలు ఎవరు కడతారు? రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి. కేంద్ర ప్రభుత్వం అయితే ఒక రూపాయి ఇవ్వదు, కాకపోతే అప్పులు ఇప్పిస్తుంది, మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పిస్తుంది అంతే. ఇప్పుడు మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు ఇప్పుడు ఈ అంతర్జాతీయ బ్యాంకులే ఇస్తున్నాయి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకును ప్రపంచ బ్యాంక్. ఇక్కడ మన దేశంలో ఇంకా ఈ హడ్కోలు అన్ని అవి కలిపి ఇంకెన్ని వేల కోట్లు అవుతుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు నలభై వేల కోట్లు.